Paadi Pantalu Channelని చూస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నమస్కరిస్తూ స్వాగతం పలుకుతున్నాను. నా పేరు డాక్టర్ ఇ. చంద్రాయుడు, ప్రధాన శాస్త్రవేత్త, కీటక విభాగం, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రం కళ్యాణదుర్గం, అక్కడ ప్రధాన ప్రోగ్రాం కోఆర్డినేటర్గా నేను విధులు నిర్వహిస్తున్నానండి. సో ఈరోజు మనం ఈ Paadi Pantalu Channel ద్వారా చర్చించుకునేటువంటి అంశం వేరుశనగలో ఆశించేటువంటి ఆకు తినే పురుగుల యొక్క యాజమాన్య పద్ధతులు. రైతు సోదరులు చాలా వరకు మన రాష్ట్రంలో సాగు చేసేటువంటి అన్ని ప్రాంతాలలో ఈ ఆకు తినేటువంటి పురుగుల యొక్క బెడద కూడా ఎక్కువగా ఉన్నది. ఈ పురుగులను నివారించుకోవటానికి వేరుశనగలో ముఖ్యంగా ప్రతి 15 రోజులకు ఒకసారి పురుగు మందుల్ని పిచికారీ చేసి నివారించుకోవటానికి ప్రయత్నం చేయటం జరుగుతుంది. సాధారణంగా ఈ వేరుశనగలు ఆశించేటువంటి ఆకు తినే పురుగులు ఏవైతే ఉన్నాయో, పాత రోజులలో ఎర్రగొంగలి పురుగు అని, ఇంకా కొంతమంది బొచ్చు పురుగు అని, ఇలా రకరకాలుగా అనేటువంటి వాళ్ళు. సో ఎర్రగొంగలి పురుగు ఇప్పుడు చాలా వరకు వేరుశనగపై ఆశించేటువంటి తీవ్రత తగ్గిపోయింది. అయితే మిగతా ఆకు తినే పురుగులు ఏవైతే ఉన్నాయో పొగాకు లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, అలాగే ఆకుముడత. సో ఇవి ఎక్కువగా మనం వేరుశనగలో అన్ని ప్రాంతాలలో వాటి యొక్క నష్ట తీవ్రతను గమనించడం జరుగుతుంది. సో అయితే ఇవి ఆశించినప్పుడు 1% నష్టం జరిగినటువంటి పొలాల్లో కూడా రైతులు విపరీతమైనటువంటి పురుగు మందుల్ని పిచికారీ చేసి అనవసరమైనటువంటి ఖర్చును పెంచుకుంటున్నారు. విత్తనాలు విత్తుకునేటువంటి దశ నుంచి 90 రోజుల వరకు ఆకు తినే పురుగులను నియంత్రించటానికి సమగ్ర యాజమాన్య పద్ధతుల్లో ప్రధానంగా ఈ ఆకు తినే పురుగులలో అవి ఎక్కడ నివసిస్తాయి, పంట లేనటువంటి సమయంలో వాటిని ఏ విధంగా సమర్థవంతంగా సులభంగా నియంత్రించుకోవచ్చు అనేటువంటిది రైతు సోదరుల దృష్టిలో ఉంచుకోవాలండి. శనగపచ్చ పురుగు, పొగాకు లద్దె పురుగు ముఖ్యంగా వేరుశనగలో మబ్బులు కమ్ముకున్నప్పుడు చల్లటి వాతావరణ పరిస్థితులలో అధికంగా వేరుశనగకు ఆశిస్తుంది. పురుగులు ఆశించినటువంటి పొలంలో ఆకులపైన ఉన్నటువంటి పచ్చటి పొర గోకేసి ఉంటుంది. పెద్దగైనాక మొత్తం ఆ ఆకులన్నీ కొరికేసి పశువులు మేసినటువంటి విధంగా కాడలు మాత్రమే మిగిలిస్తుంది. సో ఇవి రెండు ఒక్కొక్కసారి 20 నుంచి 40%, 50% కూడా ఆకుల్ని పూర్తిగా కొరికి తినేయటం వల్ల పంట దిగుబడి తగ్గడానికి ఎక్కువగా ఈ పురుగులు ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా ఇటువంటి పురుగులు రావటానికి ప్రధాన కారణం ఇంతకుముందు సాగు చేసినటువంటి పంట ఏదైతే ఉంటుందో అదైనా కావచ్చు, లేదా పక్కన ఉన్నటువంటి సాగు చేసినటువంటి పంటల ద్వారా కూడా పొగాకు లద్దె పురుగు, ఈ శనగపచ్చ పురుగు ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. ప్రధానంగా విత్తనాలు విత్తినటువంటి 15 రోజులకు ఏదైతే ఆకు తినే పురుగులు ఉన్నాయో వాటి ఉనికిని గమనించటానికి లింగాకర్షక బుట్టలు 4 చొప్పున ఎకరానికి సమాన దూరంలో ఒక కర్ర సహాయంతో ఏర్పాటు చేసుకోవాలి. 22 రోజుల వరకు పనిచేస్తుంది. అందుకని ఈ అమర్చినటువంటి ఆ లింగాకర్షక బుట్టల్లో తల్లి రెక్కల పురుగులతో తయారు చేసి ఉంటారు కాబట్టి మగ రెక్కల పురుగులు అందులో వచ్చి పడిపోతాయి. ఇంకొకటి, ఆ నష్టపరిచేటువంటి పురుగులతో పాటు మిత్ర పురుగులు కూడా వేరుశనగలు అధికంగా ఉంటాయి. సో వాటిని దృష్టిలో పెట్టుకునే యాజమాన్య పద్ధతులు పాటించాలి రైతు సోదరులు. ఆకుముడత, ఈ ఆకుముడత ముఖ్యంగా వర్షం పడి మధ్యలో బెట్ట వచ్చి మళ్ళీ వర్షం పడి అలా వాతావరణ పరిస్థితులు ఉన్నప్పుడు ఈ ఆకుముడత ఎక్కువగా వస్తుంది. సో రబీ సీజన్లో అయితే ముఖ్యంగా జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ 3 నెలల్లో ఈ ఆకుముడత విపరీతంగా వేరుశనగ పంటపై ఆశిస్తుంది. కాబట్టి సో ఇవి ముఖ్యంగా ఆకు తినేటువంటి పురుగుల్ని, ఈ 3 రకాలైనటువంటి పురుగుల్ని రైతులు ఈ చెప్పినటువంటి చిన్న చిన్న మెలకువలు పాటించాలి. సో మొదట 15 రోజులకే లింగాకర్షక బుట్టలు అమర్చుకోవాలి. దగ్గరలో చెట్లుంటే పక్షులు ఆ చెట్లపైన వాలి ఈ కనిపించేటువంటి పొగాకు లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, అలాగే ఆకుముడతని సులభంగా అవి తినేసి వాటి యొక్క ఉధృతిని తగ్గిస్తాయి. పొలంలో చెట్లు లేనటువంటి ఆ రైతు సోదరులు కృత్రిమంగా పంగకర్రలను ఏర్పాటు చేసుకోవాలి. ఆ పంగకర్రలలో ముఖ్యంగా కర్రల ద్వారా టీ ఆకారంలో పంగకర్రలను 4-5 చొప్పున ఎకరాకు ఏర్పాటు చేసుకుంటే ఈ రెక్కల పురుగులు అలాగే లద్దె పురుగులు అన్నింటినీ మీరు ఈ కొంగలు, రకరకాల పక్షులు మీరు పొలంలో చూడొచ్చు. అవి వాటిని ఏరుకొని తిని ఆ పురుగుల ఉధృతిని తగ్గిస్తుంది. ఈ పురుగులు ఎక్కువగా ఇష్టపడేటువంటి పంటల్ని కూడా సాగు చేసుకోవాలి వేరుశనగతో పాటు. అంటే ప్రధానమైన పొలంలో ఈ ఆకర్షక పంటలు అనేటువంటివి, అంటే ఇప్పుడు పొగాకు లద్దె పురుగు బాగా ఇష్టపడేది ఆముదం, శనగపచ్చ పురుగు బాగా ఇష్టపడేటువంటి పంట బంతిపూలు, ఆకుముడత పురుగు ఎక్కువగా ఇష్టపడేటువంటిది సోయాబీన్ కానీ లేకపోతే చిక్కుడు, ఈ ఫ్రెంచ్ బీన్ అని అంటారు, లేదా అలసంద. ఈ 3 పొలంలో ఎక్కువగా లేకుండా వేరుశనగ పొలంలో కనీసం ఒక 50-100 మొక్కలు అక్కడక్కడగిన వేరుశనగ విత్తే సమయంలోనే అవి కూడా విత్తుకోవడం వల్ల అవి పెరిగినాక ఈ పురుగులు వేరుశనగ మొక్కను ఆశించకుండా బతికేస్తాయి. ఆ తర్వాత ఆ పురుగులన్నీ అందులో మొక్కల పైన ఉంటాయి కాబట్టి మొక్కల్ని తీసేసి కాల్చివేయాలి. వీటితో పాటు ఇతర పురుగులైనటువంటిది ఏదైతే ఆకు తినే పురుగులు ఉన్నాయో వాటిని చంపి తినేటువంటి బదనికలు, అలాగే అల్లిక రెక్కల పురుగులు ఉంటుంది, తొండలు, తాలీడు ఉంటుంది. అలాగే ఇంకా ప్రధానమైనటువంటిది మన అక్షింతల పురుగు. అక్షింతల పురుగు కూడా ఒక్కొక్కసారి వీటిని కూడా తింటాయి. ఇంకా ఈ సమర్థవంతంగా బాగా తినేటువంటి పురుగులు ఈ బదనికలు కానీ, ఈ పారాసైట్స్, ప్రిడేటర్స్ అంటారు, అవి పరాన్న భక్షులు, పరాన్న జీవులు అని చెప్పేసి మామూలుగా మనం పిలుస్తూ ఉంటాము. అలాగే తూనికలు, ఇవన్నీ ఈ ఏవైతే మనకు 3 రకాలైనటువంటి పురుగుల్ని అవి ఆహారంగా ఎక్కువగా తినడానికి ఇష్టపడతాయి కాబట్టి వాటిని ఎక్కడా కూడా నష్టపరచకుండా పురుగు నివారించేటువంటి మందుల్ని పిచికారీ చేసుకోవాలి. మొదట ఈ వేప కషాయం, వేప నూనె ఏదైనా ఒకటి 5 మిల్లీ లీటర్లు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేస్తే ఈ పురుగుల యొక్క గుడ్లు మళ్ళీ పిల్ల పురుగులు రాకుండా అవి ఆ గుడ్లను పాడు చేయడానికి ఈ వేప కషాయం, వేప మందు ఉపయోగపడుతుంది. ఈ బీటీ బ్యాసిలస్ తురంజెన్సిస్ అని చెప్పి పొడి మందు, అది 4 గ్రాములు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేయటం వల్ల ఈ పొగాకు లద్దె పురుగు అలాగే శనగపచ్చ పురుగుకి నియంత్రించుకోవచ్చు. దీంతోపాటు మెటారైజియం అలాగే బవేరియా అనేటువంటి జీవ నియంత్రణ మందులు కూడా మా ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో మీకు అందుబాటులో ఉన్నాయి. సో వీటిని పిల్ల పురుగుల దశలో ఉన్నప్పుడు వీటిని పిచికారీ చేయటం వల్ల ఆ పురుగులు సమర్థవంతంగా అవి చనిపోయి నియంత్రించబడుతాయి. బాగా పెరిగినటువంటి ఈ లద్దె పురుగులు ఏవైతే చెప్తున్నానో వాటికి నివారించటానికి అప్పుడు పురుగు మందుల్ని ఉపయోగించాలండి. సో అందులో ప్రధానంగా శనగపచ్చ పురుగు, పొగాకు లద్దె పురుగు, అలాగే ఆకుముడతను నివారించటానికి మనకు క్రిమి సంహారక మందులలో ముఖ్యంగా ఇమామెక్టిన్ బెంజోయేట్ అనేటువంటి మందుని 0.4 80 గ్రాములు ఒక ఎకరాకి, లేదా ఫ్లూబెండమైడ్ అనేటువంటిది 80 మిల్లీలీటర్లు ఒక ఎకరాకి, లేదు నవల్యూరాన్ అనేటువంటి నీళ్ళ మందు 200 మిల్లీలీటర్లు ఒక ఎకరాకి, క్లోరాంట్రానిల్లిప్రోల్ అనేటువంటి మందు కూడా ఎకరాకి 80 మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేయటం వల్ల ఏదైతే ఈ మూడు రకాలైనటువంటి లద్దె పురుగులు, ఆకు తినేటువంటి పురుగుల్ని సమర్థవంతంగా నియంత్రించుకొని పంటపై జరిగేటువంటి నష్ట శాతాన్ని తగ్గించవచ్చు. సో ఇవి వేరుశెనగలో ఆశించేటువంటి ఆకు తినే పురుగులను నియంత్రించడానికి పాటించవలసినటువంటి సమగ్ర యాజమాన్య పద్ధతులు. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.